Praise the lord. యేసుక్రీస్తు నామంలో మీకందరికీ వందనాలు. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు శుక్రవారం కదండి. ఈ యొక్క శుక్రవారం దినమున లిల్లీస్ ఆన్లైన్ ప్రేయర్ టవర్ నుంచి శక్తివంతమైన ప్రార్థన చేయబడుతుంది. పరిశుద్ధాత్మ దేవుడే మీలో ఉన్నటువంటి ప్రతి బా పాపం నుంచి విడుదల, శాపం నుంచి విడుదల, ప్రతి బంధకముల నుంచి విడుదల, చీకటి శక్తుల నుంచి మీకు విడుదల చేయబడుతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడే మీలో మీ ఇంటికొచ్చి ఈ యొక్క ప్రేయర్ ద్వారా మీరు వినుచున్నప్పుడే దేవుడు మిమ్మల్ని స్వస్థపరచనయ్యున్నారు. ఈ దినము కొరకు దేవుడు మనకిచ్చుచున్నటువంటి వాగ్దానము చదువుకుందాము. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము లాస్ట్ మాట నేను చదువుతున్నాను, గమనించండి. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు చక్కటి వాగ్దానముతో మనల్ని అందరినీ బలపరచుచున్నాడు. యేసుక్రీస్తు ప్రభువు శిలువ మరణము పొందేటప్పుడు ఆయన శరీరమంతయు గాయముల చేత, దెబ్బల చేత దున్నబడింది. ఆయన దేహమంతయు రక్తద్వార రక్తధారల చేత ఆయన దేహమంతయు రక్త చిత్తుడు అయి ఉన్నాడు. దెబ్బ అంటే ఆయన శరీరంలో పొందినటువంటి ప్రతి దెబ్బ చేత మనకు స్వస్థత కలుగుతుంది. ఆయన పొందిన గాయముల ద్వారా, ఆయన పొందినటువంటి, ఆయన కార్చినటువంటి రక్తము ద్వారా నీకు నాకు స్వస్థత కలుగుతుంది. మనము స్వస్థత పొందటానికే దేవుడు తన శరీరాన్ని, యేసుక్రీస్తు ప్రభువు తన శరీరాన్ని శిలువ త్యాగము ద్వారా, శిలువ మరణము ద్వారా ఆయన యొక్క శరీరము దున్నబడింది, గాయపరచబడ్డాడు. కాబట్టి ఆయన గాయము ద్వారా మనకు స్వస్థత కలుగుతుందని ఇక్కడ రాయబడి ఉన్నది. ప్రియదేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో మీలో ఎవరికైనా అస్వస్థతగా ఉన్నారా, అనారోగ్యంగా ఉన్నారా? నేను ప్రార్థన చేస్తున్నప్పుడు మీ యొక్క హస్తము మీకు ఎక్కడ బాగలేదో అక్కడ మీ కుడి చేయిని పట్టుకొని మీ కుడి చేతిని ఉంచండి. పరిశుద్ధాత్మ దేవుడే ఈ యొక్క ప్రార్థన ద్వారా పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని స్వస్థపరచనై ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేస్తున్నప్పుడు నాతో కలిసి ఏకీభవించండి. ప్రార్థన. దేవా స్తోత్రం నాయనా, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ యొక్క ఉదయకాల సమయంలో చక్కటి వాగ్దానముతో మీరు మమ్మల్ని బలపరిచారయ్యా. అయా, ఈ యొక్క లిల్లీస్ ఆన్లైన్ ప్రేయర్ టవర్ ద్వారా మేము ప్రార్థన చేస్తుండగా నా తండ్రి, ఈ యొక్క ప్రేయర్ టవర్ ద్వారా, ఈ యొక్క ప్రేయర్ ద్వారా నా తండ్రి అనేక మంది స్వస్థత పొందుటకు, అనేక మంది నా తండ్రి నీ యొక్క రక్షణలో వచ్చుటకు కృపను దయచేయమని అడుగుచున్నానయ్యా. అయా, మీరు పొందినటువంటి గాయముల చేత దేవా, మీకు స్వస్థత నొందెను అని మీరు సెలవిచ్చారయ్యా. దేవా, మీ వందనాలు చెల్లిస్తున్నాను. మీ గాయముల ద్వారా మాకు స్వస్థత కలిగింది మా ప్రభువా. మీరు సిలువలో కార్చినటువంటి రక్తము ద్వారా నా తండ్రి మాకు స్వస్థత కలిగింది మా ప్రభువా. మీ సిలువ త్యాగము ద్వారా నా తండ్రి మా పాపముల నుంచి విడుదల, శాపము నుంచి విడుదల కలిగింది మా ప్రభువా. ప్రతి ఒక్క బంధకముల నుంచి యేసు నామములో నా తండ్రి అయా మీరు పొందినటువంటి గాయముల ద్వారా స్వస్థత విడుదల కలిగింది మా ప్రభువా. స్తోత్రం నాయన. యేసయ్యా మీకు వందనాలు. ఏ రోజు నా తండ్రి ఈ యొక్క దినమున నా తండ్రి ఎంత మంది బాగలేకుండా ఉన్నారో నా తండ్రి వారికందరికీ స్వస్థత కలుగుతుంది మా ప్రభువా. స్తోత్రం నాయన. ఆయా మీరే స్వయంగా వారి వారికి వెళ్ళి మీరు తాకమని అడుగుచున్నానయా. స్తోత్రం నాయన. ఆయా వారి అరికాలు నుంచి నడినెత్తు వరకు ఏ బలహీనంలో ఉన్నారో, ఏ అనారోగ్యంగా ఉన్నారో, ఏ వ్యాధుల చేత మూలుగుచున్నారో, ఏ దీర్ఘకాలిక వ్యాధుల చేత బాధపడుచున్నారో నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామములో వారికి స్వస్థత కలుగునుగాక మా ప్రభువా. వారు స్వస్థత పొందునుగాక మా ప్రభువా. స్తోత్రం నాయన. యేసయ్యా మీకు వందనాలు చెల్లిస్తున్నాను. హార్ట్ ప్రాబ్లంతో ఉన్న వారికి స్వస్థత కలగజేయండి. కిడ్నీ ప్రాబ్లంలో ఉన్న వారికి స్వస్థత కలగచేయండి. దేవా లివర్ ప్రాబ్లము నా తండ్రి, ఆయా ఆర్థరైటిస్, గ్యాస్ట్రైటిస్, స్పాంటలైటిస్ మా ప్రభువా, నానా విధములైనటువంటి రోగముల చేత మూలుగుచున్నటువంటి నీ ప్రియ బిడ్డలు ఆయా మీ మీ యొక్క గాయము చేత నా తండ్రి వారికి స్వస్థత కలుగును గాక మా ప్రభువా. స్తోత్రం చెల్లిస్తున్నాను. పిల్లలు లేని వారికి నా తండ్రి ఆయా పీసీఓడి ప్రాబ్లంతో బాధపడుతున్న ప్రతి ఒక్క స్త్రీని వారి యొక్క గర్భాలను మీరు తాకమని అడుగుచున్నానయా. మోయబడినటువంటి చీకటి శక్తులు యేసు నామములో వారి గర్భములు తెరవబడును గాక మా ప్రభువా. స్తోత్రం నాయన. యేసయ్యా మీకు వందనాలు. దేవా కిడ్నీ ప్రాబ్లంతో బాధపడుతున్న వారిని స్వస్థత కలగజేయండి. థైరాయిడ్ ప్రాబ్లంతో ఉన్న వారికి స్వస్థత, మోకాళ్ళ నొప్పులు, నరాల నొప్పులు మా ప్రభువా దేవా వారికి స్వస్థత కలగ చేయమని అడుగుచున్నానయా. వారి స్వస్థత పొందునుగాక మా ప్రభువా. స్తోత్రం చెల్లిస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవా మీరు వెళ్ళండి, మీరు తాకండి, నీ ప్రియ బిడ్డల్ని మీరు దర్శించండి. వారు వారు పడుతున్న ప్రతి బాధను నుంచి విడుదల దయచేయమని అడుగుచున్నాను. మరణ పడక మీద పడి ఉన్న ప్రతి బిడ్డని మీరు తాకి వారికి స్వస్థత కలగ చేయండి. ఐసీయూలో ఉన్న వారికి స్వస్థత నా తండ్రి, వెంటిలేషన్ లో ఉన్న వారికి స్వస్థత కలగ చేయమని అడుగుచున్నానయ్యా. వారి స్వస్థత పొందునుగాక. నీవు పొందినటువంటి గాయముల చేత, నువ్వు పొందినటువంటి దెబ్బల చేత ఆయా వారికి స్వస్థత పొందునుగాక మా ప్రభువా. స్తోత్రం నాయన. యేసయ్యా మీకు వందనాలు చెల్లిస్తున్నాను. చీకటి శక్తుల నుంచి, మాంత్రిక శక్తుల నుంచి, చేతబడి శక్తుల నుంచి, అపవాది శక్తుల నుంచి, ఆయా అపవాది శక్తి అంతటి మీద నా తండ్రి మీ యొక్క బలమును మాకు దయచేయమని అడుగుచున్నాను. అపవాది కలగ చేయుచున్న ప్రతి ఒక్క సాతాను యొక్క పోరాటము, శరీరం యొక్క బలహీనత, సాతాను కలగ చేయుచున్నటువంటి ప్రతి రోగముల నుంచి యేసుక్రీస్తు నామములో నీ ప్రియ బిడ్డలు స్వస్థత కలుగునుగాక మా ప్రభువా. ప్రార్థన మీ సన్నిధానానికి చేర్చుకోమని నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామములో అతి వినయముగా అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.
ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేసి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మీరు పొందుకోమని మనవి చేస్తున్నాను. మిమ్మల్ని, మీ బిడ్డల్ని, మీ కుటుంబాల్ని దేవుడు అత్యధికంగా దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్.